ఈ భాగం ప్రత్యేకత మనం అష్టమోధ్యాయగా అక్షర పరబ్రహ్మయోగ అందులో ప్రవేశిస్తుంది. ప్రారంభంలోనే కిం తద్బ్రహ్మ కిం అధ్యాత్మం అని అనేక రకాల ప్రశ్నలు అర్జునుడు వేస్తే ఒక గొప్ప విషయాన్ని మనకి ఆచరణకి పనికి వచ్చేదాన్ని, ఆచరణ ప్రారంభించవలసిన దాన్ని, వెంటనే ప్రారంభించవలసిన దాన్ని చెప్పాడు. ఊరికే వేదాంత జ్ఞానం లోతుల్లోకి వెళ్ళిపోవడం కంటే, అందులో కూరుకుపోవడం కంటే ఆ తెలిసిన దాన్ని ముందు ఆచరణలో పెడుతూ ఉంటే ఆశ్చర్యకరంగా విషయాలు అవి తెలుస్తూ ఉంటాయి మనకే. ఇప్పుడు ఎదుటి వాళ్ళు ఏదో చెబితే మనం నమ్మొచ్చు, నమ్మకపోవచ్చు, వాదించవచ్చు. మనకే తెలుస్తూ ఉంటే నమ్మకుండా ఎలా ఉంటాం ఏదైనా. అంటే ఇప్పుడు ఆధ్యాత్మికమైన అనుభూతులు సొంతంగానే పొందాలి. వారెవరో పొందిన అనుభూతి మనది కాదు. వారెవరో గురువు గారు కూర్చుని నాకు ఆ దర్శనమైంది, ఈ దర్శనమైంది, మా వెనకాల హనుమంతుడు ఉన్నాడు, ముందు వినాయకుడు ఉన్నాడు, ఈ డొల్లు కబుర్లన్నీ నమ్మడం, వారి కాళ్ళ మీద పడడం ఏమీ లేదు, ఎవరు లేరు. ఇవన్నీ గొప్పల కోసం చెప్పే కబుర్లు. వీళ్ళే మళ్ళీ ఏమంటారంటే, ఏమండి మరి మీకేదో విగ్రహం గాలిలోంచి వచ్చిందని చెప్పారు, అప్పుడు వీడియో తీయచ్చు కదా అంటే నాకు తెలుసును వస్తుందని అంటారు. మరి వీడియో తీయచ్చు కదా అంటే ఏమంటారు అంటే అసలు ఆ ప్రచారాలు నాకు ఇష్టం ఉండదు. ప్రచారాలు ఇష్టం ఉండనప్పుడు ఇప్పుడు ఈ విషయం ఎందుకు చెబుతున్నారు మీరు వేదిక మీద? ఇన్ని అడుగుల విగ్రహం గాలిలోంచి వచ్చింది ఎందుకు చెబుతున్నారు ఈ విషయాలన్నీ? ప్రచారం ఇష్టం లేదుగా అంటే అబద్ధం, జరగలేదు. కేవలం ఆ ఈ మాటలకు పడిపోయేవాడు చాలా మంది ఉన్నారు. లోకం ఎంత గుడ్డిది అంటే నన్ను మన్నించడం నిజంగా. ఒక అబద్ధం ఒకసారి చెబితే నమ్మరండి, పదిసార్లు చెబితే నమ్మేస్తారు. మానకుండా చెప్పాలి అదే అబద్ధాన్ని, నమ్మేస్తారు వెంటనే. ఎన్నిసార్లు చెప్పారంటే ఇంత అమాయకులు ఉన్నారు లోపల, ఇంతమంది వచ్చారంటే, ఇంతమంది చేశారంటే, ఇంతమంది చదివారంటే, ఈ మందిని బట్టి ఆలోచించడమే మంద లక్షణం, మంద బుద్ధి లక్షణం. మందిని బట్టి కాదు మనం స్పందించాల్సింది. తెలివితేటలు లేవా మనకి? గొర్రెల మందమా మనం, గుర్రాలమా? ఆ గుర్రంలా పరిగెట్టాలంటే జీవితాన్ని ఎలా నడిపించాలి అంటే ఒక ఝలక్ ఝలక్ ఇస్తున్నాడు నిజంగా, ఒక ఝలక్. ఈ మధ్య పత్రికల్లో ఈ ఝలక్ శబ్దాన్ని చాలా బాగా వాడుతున్నారు. శ్రీకృష్ణుడు మనకు ఝలక్ ఇస్తున్నాడు. ఎం ఎం వాపి స్మరన్ భావం త్యజత్యంతే కళేబరం తం తమేవైతి కౌంతేయ సదా తద్భావ భావితక. ఎం ఎం వాపి స్మరన్ భావం త్యజతి అంతే కళేబరం. ఏ భావాలు స్మరించుకుంటూ, ఏ ఆలోచనలతో లేదా ఏ మాటలు మాట్లాడుతూ మనస్సులో ఏ భావాన్ని దృష్టిలో పెట్టుకుని ప్రాణం మనం విడిచిపెడతామో ఖచ్చితంగా తర్వాత జన్మ అదే పొందుతాం.
తం తమే వైతి కౌంతేయ, అదే జన్మ పొందుతాడు, అదే శరీరం పొందుతాడు. సదా ఎప్పుడు ఇది నిజం. తద్భావ భావిత ఎందుకు పొందుతాడో కూడా చెప్పాడు. ఆ జన్మ భగవంతుడు ఇవ్వడు, ఆయనకేం సంబంధం లేదు. భావించిన వాడెవడో వాడే పొందుతాడు ఆ జన్మ, వాడికి వాడే ఇచ్చుకుంటాడు. అందుకే కళ, పూర్వజన్మ ఈ జన్మ అన్ని మిథ్యా కళ అని యోగ వాసిష్టంలో శంకరాచార్య లాంటి మహానుభావులు అందరూ ఎందుకంటారు అంటే వీడేసుకున్నాడు సదా తద్భావ భావిత. అస్తమాను అదే భావన మనస్సులో ఉంటే కాకేమవుతామండి? భయం వేస్తుంది, భయం వేస్తుంది, భయం వేస్తుంది, భయం వేస్తుంది నాలుగు సార్లు అనుకుంటే భయం వేస్తుంది. ఏంటి మనకేంటి భయం? అది కొంచెం ఎలా నిలబడితే భయం ఉండదు. అంచేది ఇదే యద్భావం తద్భవతి. చాలా మంది జీవితంలో పిరికితనాన్ని పోగొట్టుకోవాలంటే ఇదే మార్గం. మా ఇంటే మా ఇంట్లో అందరికీ భయమేడు పూర్వం నుంచి అంతే, మా తాతకాలాన్ని ఇంకా భయపడిపోయి ఇంక దీనికి తాతకాలం తీసుకొస్తున్నా ఇక్కడికి, మా తాతకాలం నుంచి ఇంతే అని ఆయన బరువు తీయడానికి. ఏమిటా భయం? అసలు భయపడి చేసేది ఏమిటి? ఎవడు మనల్ని భయపడుతున్నాడో వాడు వచ్చి ఏం చేస్తాడు? అది మృత్యువు కంటే ఎక్కువైతే కాదు. వాడు కొట్టినా చంపినా తిట్టినా ఏం చేసినా మృత్యువు కంటే ఎక్కువైతే కాదు. మనం భయపడినా భయపడకపోయినా మృత్యువు అయితే తప్పదు. మృత్యువు కంటే భయపడవలసింది ఏదీ లేదు. మృత్యువు ఎలాగో తప్పదు కాబట్టి భయపడవలసిన విషయం లేదు. ఇది అయిపోయింది భయం. ఇంకా ఇంకెక్కడది? అది ఆ మృత్యు భయం సైతం పోవాలి అంటే మృత్యు సమయంలో ఏం చేయాలో నిర్ణయించుకోవాలి. భయపడితే ఎలాగా? ఆ మృత్యువుకు భయపడి ఇంత జీవితాన్ని కొనసాగిస్తున్నాం. ఒంటరిగా ఉన్నవాడు పెళ్ళెందుకు చేసుకుంటాడు అంటే ఆశ్చర్యకరంగా ఉండొచ్చు. మృత్యువుకు భయపడి తోడు నీడ లేకుండా ఎలాగా? తోడు నీడ దేనికండి అసలు? పని లేక దేనికి తోడు నీడ, దూడ పేడ దేనికి ఇవన్నీ? మరి ఆ తోడు నీడ అంత గొప్పవైతే పెళ్ళైన వాడు ఎందుకు ఎందుకు ఆనందంగా ఉండలేదు? రకరకాల జోకులు వేసుకుంటున్నారు. పెళ్ళాం మొగుణ్ణి కొట్టడం, పెళ్ళాం మొగుణ్ణి బాధ పెట్టడం, పెళ్ళాం మొగుడికి తలనొప్పి అయిపోవడం మీద కొన్ని వేల జోకులు ఉన్నాయి. మొత్తం జోకుల్లో ఆ సగం కొన్ని వేలు అవే. పెళ్ళాం మొగుణ్ణి బాధ పెట్టడం, పెళ్ళాం మొగుడిని వెనకేదో అప్పడాల కర్రల జోకులు అనేవారు వీళ్ళు. ఇప్పటికీ కొంతమంది కార్టూనిస్టులు అప్పడాల కర్ర స్థాయి నుంచి ఎదగలేదు. ఇంకా అది అదే గొడవ. అసలు అలా ఎవరు లేరు ఇప్పుడు. ఎందుకంటే మనం ఒకటి సృష్టించాము ఓ ప్రపంచాన్ని, ఓ భావంలో పెట్టి అదే నీకు అలాగే కొట్టుకుపోవడం అంతే. దాని నుంచి బయటపడాలంటే ఏమిటా మృత్యువు, ఏమిటి పొందుతాం అంటే చెబుతున్నాడు స్పష్టంగా, చివరి సమయంలో ఏ ఆలోచనలో మనిషి ఉంటాడో అదే జన్మ పొందుతాడు. దానికి పెద్ద ఉదాహరణ మన వాంగ్మయంలో జడభరతుడు అంటారు ఒక ఆయన. ఆయన అసలు పేరు భరతుడే. ఆయనకి జడ ఉండడం వల్ల జడభరతుడు అనలేదు, ఆయన జరుడు అవడం వల్ల అలా తర్వాత వచ్చింది అది. ముందు ఆయన మంచి భరతుడు, ముందు మంచివాడు, పరిపాలన చేశాడు. ఓ చాలా ఏళ్ళు పరిపాలించాడు, కొడుకులకి అప్పగించాడు. తపస్సు చేసుకుందుకు ఆశ్రమానికి వెళ్ళిపోయాడు. అప్పుడు రాజులు అందరూ అలాగే వెళ్ళిపోయారు, అలాగే వెళ్ళిపోయారు.
ఆ ఆశ్రమంలో ఆయన తపస్సు చేసుకుంటూ ఉండగా, ఆయన తపస్సులో ఆయన మునిగి ఉండగా ఒక నదీ తీరానికి వెళ్ళాడు పొద్దున స్నానం చేయడానికి. అక్కడ ఒక అనుకోని ఘట్టం ఒకటి చూశాడు. ఒక లేడీ కడుపుతో ఉంది, ప్రసవించడానికి ఇంచుమించు సిద్ధంగా ఉంది, లోపల పిల్ల బయటకు వస్తుందా అన్నట్టుగా ఉంది. ఆ స్థితిలో అది ఆ నీళ్ళ ఆ నీళ్లు తాగుదామని వచ్చింది. అది ఈయన కూడా చిత్రంగా చూస్తున్నాడు. దానికేసి దూరం నుంచి ఎక్కడి నుంచో ఒక పులి గర్జించినట్టు వినపడింది. పులి రంకె, వెబ్బులి రంకె వినపడింది, వెబ్బులి బొబ్బ. ఆ కేకకి పాపం అమాయకపు లేడి భయపడింది. ఆ భయంలో అది ఆ పిల్ల జారి కింద పడిపోయింది, ప్రసవించేసింది. ఇంచుమించు అంటే నెల తక్కువ అనుకుందాం, ఇంకో ఇంకో కొద్ది రోజులు ఉండేదేమో, వచ్చేసింది. పిల్ల బయట పడిపోయింది, పిల్ల ఊడి పడిపోయింది, తను చచ్చిపోయింది. ఈ ఊడిపడిన లేడి పిల్ల అన్నిట్లో కొట్టుకుపోతుంది. ఈ ఋషి సహజంగా జాలి కలిగిన వాడు, రాజుగా ఉన్నా మరి ఇప్పుడు ఋషి అది చూడలేక వెళ్ళి ఈత కొట్టి ఆ లేడి పిల్లని తెచ్చాడు. తెచ్చిన వాడు దాన్ని శుభ్రం చేసి, అది ప్రాణంతో ఉంది సుఖంగాను, దాన్ని ముద్దు చేసి ఇంటికి తీసుకెళ్లి దానికి నెమ్మదిగా చేయవలసినటువంటి సపర్యలన్నీ చేసి పక్క వాళ్ళ చేత కొద్దిగా చేయించి మొత్తం దాన్ని పెంచి పెద్ద చేశాడు. ఈ పెంచుతూ ఉంటే అనుకోకుండా దాని మీద మమకారాలు పెరిగి, అటువంటి జంతువును రక్షించడం ఎప్పుడూ మంచిది. కానీ ఇక ఇంటికి తీసుకొచ్చి పెంచడం, పోషించడం, పెద్ద చేయడం, దానికి ఏవో పెట్టడం ఉంది. ఒక్క మాటలో చెప్పాలంటే ఇది అతి. ఋష్యాశ్రమంలో ఉన్నవాడు చేయవలసిన పని కాదు. మామూలు వాళ్ళు గృహస్థులు చేయొచ్చు, ఋష్యాశ్రమంలో ఉన్నవాడు ఎలాంటి పనులు చేయకూడదు. మళ్ళీ లంపట పెంచుకుంటాడే, అది పెంచాడు. కొంతకాలానికి దానికి ఏదో తినడం మొదలెట్ పెట్టడం మొదలెట్టాడు. కొంతకాలానికి అది తినకుండా మూత ఎక్కడ పెడితే ఆయన కాస్త బెంగెట్టుకోవడం, దాన్ని బతిమాలడం. ఇంకేమైంది, సంసారం వదిలిపెట్టడం ఎందుకు, చిన్నపిల్లల్ని బతిమాలినట్టే. ఇంకో కొన్నాళ్ళకి అది కనపడకపోతే వీళ్ళు తపస్సు మానేసి దాని గురించి వెతకడం. ఇది విచిత్రం అండి. ఇలా చేసి చివరికి ఒక రెండు మూడేళ్ళు అయ్యేసరికి ఆ లేడి వ్యామోహంలో పడిపోయాడు. తపస్సు పోయింది. చాలా కీలకమైన ఘట్టంలో ఉన్నాం. భరతుడు ఋష్యాశ్రమంలో ఉన్నవాడు జాలిపడి ఒక లేడి పిల్లని తీసుకొచ్చి ఏదో సంరక్షణ చేసి వదిలేయకుండా దాన్ని పెంచి పెద్ద చేసి పోషించడం మొదలు పెట్టాడు. దాని మీద మమకారం పెంచుకుని అది తింటే తినడం, లేకపోతే మానేయడం, అది లేకపోతే ఉండలేననే స్థితికి వచ్చేసాడు. కొత్త సంసారం, లేడీ సంసారం వదిలిపెట్టి లేడీ సంసారం పెంచుకున్నాడు. ఏదైనా ఒకటే. చివరికి దానికి కొంత వయస్సు వచ్చాక అది ఎందుకు ఆగుతుందండి? ఇప్పుడు మన పిల్లలు పిల్లల్ని గమనించండి, పదేళ్ళు పన్నెండేళ్ళు ఈ వయసులో ఉన్నప్పుడు మా ఫాదర్ గాడ్ ఫాదర్, మా నాన్న చాలా గొప్ప, మా అమ్మ చాలా అని స్కూల్లో ఎవరన్నా అడిగినా కూడా అమ్మా నాన్న గురించి చెబుతారు. వాడికి పదిహేడు ఏళ్ళు వచ్చాక ఇంక చెప్పడు, ఎందుకంటే గర్ల్ ఫ్రెండ్ పరిచయం అయింది.
పైగా ఈ గర్ల్ ఫ్రెండ్ పరిచయం అయ్యాక విచిత్రంగా ఎలా ఉంటుందంటే వీడి ప్రవర్తన, అమ్మ పుట్టినరోజు గుర్తుండదు, నాన్న పుట్టినరోజు గుర్తుండదు, గర్ల్ ఫ్రెండ్ పుట్టినరోజు మాత్రం మెసేజ్ లో రాసుకుని అక్కడ రిమైండ్ పెట్టుకుంటాడు. పదహారు మెసేజ్లు ఇస్తాడు ఆ వేళ, నీవు లేక నేను లేను అంటూ. అమ్మకి ఇవ్వడు, తండ్రికి ఇవ్వడు. మరి ఏమైందండి? అంతే, ఒక సంసారం మొదలు ఇంకో సంసారం. ఆ లేడీకి సహజంగా ఓ వయస్సు రాగానే దాని కాంక్షలు దానుకుంటే ఈయన దగ్గర ఎందుకు ఈయన ఎంత అమృతం పెడితే మాత్రం ఉంటుందా? విడిపోయింది అది అడుగు. అది విడిపోయిందని బెంగట్టుకున్నాడు, ఎక్కడా దొరకలేదు. దానికోసం తపస్సు మానేసాడు, వెతికాడు. లేని పోలు నమ్మటం కాదండి. చివరికి ఆశ్చర్యం ఏమిటంటే లేడీ మీద బెంగట్టుకుని ఈయన ప్రాణం పోయింది. ఆ లేడీ దొరికితే బాగుండు, లేడీ దొరికితే బాగుండు. ఏమిటి చివరి గడియల్లో కూడా నా లేడీకి నేను అక్కర్లేకుండా పోయాను. ఏమిటో ఇలాగే ఉంటుంది, పెంచుతాం కాని పిల్లల్ని. ఇది ఎవరికి తెలియలే, రాజ్య పరిపాలనలో తెలియలేదా, సంసారంలో తెలియలేదా, మళ్ళీ ఎవడు పెట్టుకోమన్నాడండి? ఆ మనిషి అసలు ఈ తోడు నీడ అనే పెంట కోసమే ఇంత పెంట తెచ్చిపెట్టు, ఒంటరిగా ఉండలేకే, అదో అజ్ఞానం. ఎవరికి ఆశ్చర్యం ఏంటంటే ఎం ఎం వాపి స్మరన్ భావం త్యజంతే కళేబరం తం తమే వైతి కౌంతేయ సదా తద్భావ భావితగా. లేడీ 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 అని స్మరించడం వల్ల అది ఇంగ్లీష్ లేడీ కాక తెలుగు లేడీ కావడం వల్ల ఈయన లేడీగా పుట్టి. భాగవతంలో అద్భుతంగా ఉంటుంది ఈ కథ. లేడీగానే పుట్టాడు. కానీ ఆశ్చర్యం అండి, ఎప్పుడు భగవద్గీతలోనే పరమాత్మ ఒక ప్రమాణం చేస్తాడు, మనం చెప్పుకుంటాం ఇంకా ముందు ముందు. ఆ మధ్యలో కచ్చి చిన్నాభ్రమివ నశ్యతి, యోగాభ్యాసం చేసిన వాడు ఆధ్యాత్మిక చింతనలో ఉన్నవాడు మధ్యలో చనిపోతే వాడి పరిస్థితి ఏమిటా, మరి యోగాభ్యాసం కొనసాగుతుందా, మళ్ళీ ఓనమాల దగ్గర నుంచి మొదలు పెట్టాలంటే శుచీనాం శ్రీమతాం గేహి యోగ భ్రష్టో అభిజాయతే కౌంతేయ ప్రతిజానీకి నమే భక్త ప్రణశ్యతి. అర్జునా, నీకు ఆ కంగారు లేదు, నా భక్తులు ఎట్టి పరిస్థితుల్లో నష్టపోకుండా నేను చూసుకుంటా, వాడిని మంచి సంప్రదాయము శుచి శుభ్రత కలిగిన కుటుంబంలో పుట్టిస్తా, వాడి దైవభక్తి వాడి యోగం కొనసాగుతాయి అన్నాడు. అదే విధంగా ఆయన లేడిగా పుట్టినా కూడా ఈయన సంకల్పం ప్రకారం ఈయన ఇదివరకు చేసిన తపఃఫలం కారణంగా ఒక ఆశ్రమంలో ఒక జ్ఞాని దగ్గర లేడిగా పుట్టింది, ఊరికే అడుగులో పుట్టల. ఆ పూర్వజన్మ జ్ఞానం కూడా ఉంది. అయ్యి బాబు నేను తప్పు చేసేసాను, అనవసరంగా లేడీ మీద వ్యామోహం పెంచుకోవడం వల్ల లేడీ జన్మ వచ్చేసింది నాకు అని ఈ మొత్తం ఈ ఋషిని ఆశ్రయించుకుని ఆ ఋషి మాటలు వినడం, దాన్ని జాగ్రత్తగా ఆలోచించడం, ధ్యానం చేయడం, ఇందులోనే పడ్డాడు. ఖచ్చితంగా కొంతకాలానికి ఆ లేడీ శరీరం వదిలేసి ఒక బ్రాహ్మణుల ఇంట్లో పుట్టాడు. శుచీనాం శ్రీమతాం గేహి యోగ భ్రష్టో అభిజాయతే. పరమాత్మ మాట పక్కా నిజం కదండి. ఒక ఫ్యాన్కి రెండేళ్లు గ్యారంటీ ఇస్తారు, ఒక టీవీకి మూడేళ్లు గ్యారంటీ ఇస్తారు, ఒక ఫ్రిడ్జ్కి ఐదేళ్లు గ్యారంటీ ఇస్తారు. పరమాత్మ ఏ గ్యారంటీ ఇవ్వడు కానీ ఎంత గ్యారంటీ కలిగిన వాడండి శ్రీకృష్ణ పరమాత్మ. ఖచ్చితంగా జరిగింది. బ్రాహ్మణుడి ఇంట్లో పుట్టాడు. ఆయనకు నలుగురు కుమారులు. ఈయన ఏదో మూడో వాడో నాలుగో వాడో. ఈయన చిన్నప్పటి నుంచి ఏదో పుట్టిన కుటుంబం అది, పూర్వ జన్మ పూర్వజన్మ జ్ఞానం ఒకటి కలిసి వచ్చింది, దాని ద్వారా బ్రహ్మరంధ్రం కూడా జ్ఞానం ప్రసరిస్తుంది. మళ్ళీ అజ్ఞానంలో ఎందుకు పడతాడు? అందుకని చిన్నప్పటి నుంచి ఇంకా సర్వకున్న కుర్యాత్న విజానీయాత్ సర్వం బ్రహ్మేత్యనుస్మరన్ యథా సుఖం తథా తిష్ఠేత్ ఇది వేదాంత రెండిమక ప్రాజ్ఞ సర్వగత సర్వ స్వకర్మ స్వకర్మ పాశ వశక ప్రాజ్ఞో అన్యో వా జనో ధ్రువం ప్రాజ్ఞ సుఖం నయేత్ కాలం ఇది వేదాంత రెండిమక. అంతే, మొత్తం వేదాంత రెండిమం అంతా వంట పట్టేసి ఏ పని చేయకుండా, ఏమీ తెలుసుకోకుండా, ఎవరితోనూ మాట్లాడకుండా అలాగే ఉండి నిరంతరం బ్రహ్మచింతన. సుప్తేరుత్థాయ సుప్త్యంతే బ్రహ్మైక్యం చింత్యతాం పరం నాతి దూరే నృణాం మృత్యు ఇది వేదాంత రెండిమక. అవిజ్ఞాతే జన్మ నష్టం విజ్ఞాతే జన్మ సార్థకం జ్ఞాతురాత్మా నదూరే స్యాత్ ఇది వేదాంత రెండిమక. ఇందులో పడిపోయాడంతే ఇంకా నిత్యం బ్రహ్మధ్యానం బ్రహ్మధ్యానం బ్రహ్మధ్యానం. దానివల్ల జడుడయ్యాడు. చెప్పిన పని చేయడం లేదు, పలకడం లేదు, కొట్టినా మాట్లాడు, తిట్టినా మాట్లాడని జడభరతుడు అని పేరు పెట్టారు. ఆ జన్మ ద్వారానే ఆయన ముక్తి పొందాడు. జడభరతుడుగా ఉండగానే ఒక మహారాజు గారు పల్లకిలో వెళుతూ ఈయన పల్లకి మీ ఇంట్లోంచి గెంటేస్తారు, ఇలాంటి కూడా ఎవరు ఉండనివ్వరుగా పాపం. దుర్మార్గుల్ని పెంచి పోషిస్తారండి, మొండి వాళ్ళని పెంచి పోషిస్తారండి, వ్యామోహాల్లో పడిన వాళ్ళని పెంచి పోషిస్తారండి, తల్లిదండ్రులకి చెడ్డ పేరు తెచ్చే వాళ్ళని పెంచి పోషిస్తారండి. ఎవరైనా కాస్త అమాయకంగా ఉండి నోట మాట రాకుండా ఉంటే వాళ్ళు వదిలేస్తారు. లోకం చాలా చెడ్డది. వీడు మనకి ఎందుకు పనికి వస్తాడు అంటే మనకి పనికి రావడం కోసమే ఎంతసేపు. వాడు మనకి పనికి రాకపోతే పనికి రావచ్చు, వాడు ఎవరికి అపకారం చేయడు. కనీసం తిండి పెడితే ఏంటో పడుంటాడు. అపకారం చేసేవాళ్ళ మనం నెత్తి మీద పెట్టుకున్న మా అబ్బాయి మా అబ్బాయి అని ఏమీ చేయకుండా ఉన్నవాడు మనకి మానసిక వికలాంగుడు, బరువు అయిపోతాడు. వాడు ఎవరికి అపకారం చేయరండి పాపం. పడేసింత ముద్ద వేస్తే చాలు వాడికి, పోషించాలి, అది మన బంధం తప్పదు. అది అలా పాపం గెంటేశారు అతను అన్నదమ్ములు కలిసి ఆస్తి కూడా ఇవ్వకుండా గెంటి పారేశారు. అథవా నీకు ఆస్తి ఎందుకు వచ్చేసాడు, మాట్లాడలేదు. జడభరతుడు అంటే అంతే. ఎవరో రాజుగారు పెడుతూ పల్లకి ఏమంటే మోసాడు, సరిగ్గా నడవట్లేదు నేను కోపపడితే, రాజా నువ్వు పల్లకి ఎక్కవు, నా పల్లకి కింద పల్లకి ఉంది, దాని కింద నీ కాలు ఉంది, నీ వేలు ఉంది, దాని కింద నేనున్నా, ఇదంతా పెద్ద భూవలయం ప్రపంచమయ్యా. ఆయనకు అద్వైత జ్ఞానాన్ని బోధించాడు. ఇంతకీ ఆ రాజుగారు వెళ్ళేది జ్ఞానబోధకి, ఆయన ఆగాడు, ఈయన దగ్గరే జ్ఞానబోధ పొందాడు. ఇది జడభరతోపాఖ్యానం. ఖచ్చితంగా చనిపోయినప్పుడు ఏ స్మరణతో ఉన్నాడో అది జరిగింది లేదా? మరొక్క మాట, ద్రోణాచార్యులు ఎవరో ఒక్కల్లా, స్వయంగా భారత యుద్ధంలో ద్రోణాచార్యులు ఎంత కుక్క సావు అందరికీ తెలుసు. అస్త్ర సన్యాసం చేయడమా, కూర్చొని ఉండడమా, వచ్చి ఆ ధృష్టద్యుమ్నుడు తల నరికేయడమా, చుట్టు పట్టుకుని అశ్వత్థామ ఓ పిశాచంలా ప్రవర్తించాడు. తర్వాత ఆ కక్ష తీర్చుకుందుకు ఎన్ని ఇంకా పసిపిల్లల్ని చంపాడు, నిద్రపోతున్న వాళ్ళని చంపాడు, ఈ దారుణమైన పనులన్నీ చేశాడు. కానీ ద్రోణాచార్యుడికి ఉత్తమ గతులు కలిగాయి.
ఉత్తమ గతులు కలిగి ఆయనకి. ఎందుకంటే అస్త్ర సన్యాసం చేసిన ఆయన మామూలుగా కూర్చోాల. ఇంకా అశ్వత్థామ గురించి అస్త్ర సన్యాసం చేయొచ్చు, కానీ అశ్వత్థామను వదిలేశాడు. ఓం భూర్భువస్వః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్ అని బ్రాహ్మణ సహజంగా యావత్ మానవ జాతిని కాపాడేటువంటి గాయంతం త్రాయతే ఇది గాయత్రి అని గాయత్రి మంత్రాన్ని ధ్యానం చేశాడు. ఆ స్థితిలో ఉండగా దృష్టద్యుమ్నుడు అడ్డంగా నరకచ్చు గాక అప్పటికే అప్పటికే ఆయన తేజస్సు వెళ్ళిపోయింది. ఆయన శవాన్ని నరికాడు. ఆయనకి ఆ విషయం తెలియదు. ఆయన కక్ష తీరింది అనుకున్నాడు, పిచ్చి మనిషి. అప్పటికే చనిపోయాడు ద్రోణాచార్యుడు. చనిపోయాడంటే వెళ్ళిపోయాడు. ఆయన బ్రహ్మలోకానికి వెళ్ళాడు. ద్రోణాచార్యుడు బ్రహ్మలోకానికి వెళ్ళినట్టుగా భారతంలో ఉంది. ఎందుకు ఇలాంటి కుక్క చావు చనిపోయిన వాడు, దిక్కుమాలిన చావు, ఎవడో కంఠం నరికితే పోయిన వాడు బ్రహ్మలోకానికి వెళ్ళమేటి? ఈయన నరికే సమయానికి ఆయన వెళ్ళిపోయాడు. ఒకటి కారణం, ఆ వెళ్లే సమయంలో బ్రహ్మ ధ్యానం చేశాడు. గాయత్రి అంటే బ్రహ్మ, అందుకని బ్రహ్మలోకంలో ఉన్నాడు. మరొక ఉదాహరణ, అంత దూరము పోనేలా అర్జునాభ, జగత్ ప్రసిద్ధుడు, జగదేక వీరుడు, అర్జున ఫల్గుణ పార్థ కిరీటి శ్వేతవాహనక విభత్సో విజయ కృష్ణ సవ్యసాచి ధనంజయ అని పది పేళ్లతో పేరొందిన మహానుభావుడు నాడే అర్జునుడు. ఈయన గతి చూడండి. ఆయన అర్జునుడే ఎవరు? అర్జునుడు తరువాత జన్మలో కన్నప్ప. పురాణ ప్రసిద్ధమైన విషయం, దూర్జటి కాళహస్తి మహత్యంలో కన్నప్ప పూర్వజన్మ వృత్తాంతం ఒక కథే రాశాడు. అర్జునుడే కన్నప్ప. కాళహస్తి శిఖరం మీద ఇప్పటికీ శివుడు కంటే ముందు కూడా ఏ కన్నప్పకి నైవేద్యం పెడుతున్నారో ఆ కన్నప్ప పూర్వజన్మలో సాక్షాత్తు అర్జునుడు. మనం భగవద్గీత చెప్పుకుంటున్న వ్యక్తులుగా ఆశ్చర్యపోతూనా ఒక్క విషయం చెప్పుకోవాలి. ఏమండి, భగవద్గీతను విన్న అర్జునుడు ఆ పద్మాక్షుడే చూపగా భగవద్ రూపముగన్న అర్జునుడు. మనం అనుకుంటున్నామే ఆ గుళ్ళో కడితే చాలట మోక్షం, ఆ శిఖరం చూస్తే చాలట మోక్షం, ఆ నదిలో మునిగితే చాలట మోక్షం, ఈ రెండు పూలు దేవుడి మీద వేస్తే చాలట మోక్షం, దేవుడి మీద వేస్తే చాలట మోక్షం, అసలు ఆ సత్పురుషుణ్ణి చూస్తే చాలట మోక్షాన్ని. మోక్షాన్ని మనం మైసూరు పాకం మొక్క చేసి మాట్లాడేస్తున్నామే అంత లోకుగా. మరి భగవద్రూపముగన్న అర్జునుని, భగవద్గీతను విన్న అర్జునుని ఆ పద్మాక్షుడే చూపగా భగవద్రూపముగన్న అర్జునుని ఏ బంధాలు విన్నాడెనో తగ ముక్తిన్ బడయంగ నేరడట, తగ ముక్తిన్ బడయంగ నేరడట. అంతన్ భక్త కన్నప్పయై, అంతన్ భక్త కన్నప్పయై తెగి కన్నిచ్చ త్రినేత్రమూర్తికిని, తెగి కన్నిచ్చ త్రినేత్రమూర్తికిని అంతే త్యాగమే మోక్షము, త్యాగమే మోక్షము.
భగవద్గీత విన్నాడా పద్దెనిమిది అధ్యాయాలు కూర్చుని? భగవద్ రూపం విశ్వరూపం చూశాడా ఏకాదశి అధ్యాయంలో? ఆయనకి రాలేదు మోక్షం. మనం అలా కాదండి, విగ్రహం చూస్తే మోక్షం, తోమాలు ముట్టుకుంటే మోక్షం, రుమాలు ముట్టుకుంటే మోక్షం. మనం పుట్టించేసాం ఇవన్నీ మోక్షాలు. అంత తేలిక కాదండి మోక్షం. నిరూపించమనండి ఎవరినైనా, కబుర్లు చెప్పడం కాదు, ఉపన్యాసాలు ఇవ్వడం కాదు. ఇలా పువ్వులు ముట్టుకుంటే ఆకులు ముట్టుకుంటే మోక్షం వస్తే సృష్టి పాటికి మోక్షం పొంది ఉండాలి. మనస్సులో ఉండే రాగద్వేషాల సమస్తం తొలగిపోయి చిత్తశుద్ధి ఉంటే అప్పుడు మోక్షానికి మార్గం ఏర్పాటు అవుతుంది. అప్పుడు కూడా మోక్షం రాదు, జ్ఞానం పొంది తీరాల్సింది. సూర్యుడి జ్ఞాన కిరణాలు ప్రసరిస్తేనే చీకటి పోతుంది. చీకటి పోయాక జ్ఞానం వస్తుంది అనుకోవడం పొరపాటు. సూర్యుడు వస్తేనే చీకటి పోతుంది. ఆ జ్ఞానం భగవద్గీత ద్వారా మనం పొందాల్సిందే. అర్జునుడికి మోక్షం రాలా, కిరాతుడుగా పుట్టాడు. ఏ బంధాలు వెన్నాడనో, ఏ బంధాలు అనుకుంటున్నారు? ఆయన చిన్నతనంలోనే అసూయకు లోనై ఒక కిరాతుని వేలు కోయించాడు ఏకలవ్యుడు. చాలా కీలకమైన విషయం చెప్పుకుంటున్నాం, శ్రద్ధగా గమనించండి. జీవిత సారం ఇందులో ఉంది. మహానుభావులు దెబ్బతిన్నారు, మనమనగా ఎంత. ఏకలవ్యుని వేలు కోయించాడు చిన్న వయస్సులో. ఆ కిరాతునికి చేసిన అన్యాయం మళ్ళీ ఈయనకి తెలిసి రావాలి. అందుకని కన్నప్ప కిరాతుడుగానే పుట్టాడు అర్జునుడు. రెండవ కారణం కిరాతుడుగానే పుట్టడానికి, అరణ్య పర్వంలో పాశుపతం కోసం, దివ్యాస్త్రాల కోసం, పరమేశ్వరుడు కోసం తపస్సు చేస్తే పరమేశ్వరుడు కిరాత వేషంలో వస్తే వచ్చిన వాడు మామూలు కిరాతుడే అనుకుని ఆయనతో యుద్ధం చేశాడు. పరమేశ్వరుణ్ణి కిరాతుడు అనుకుంటామా? గ్రహించం. తపస్సు చేసిన వాళ్ళు మామూలు వాళ్ళం కాదు. తపస్సు చేసిన వాడు కూడా గ్రహించకపోతే ఇంకెవరండి? పోని గ్రహించలేకపోయాడు. ఆయన మీద ఆయుధాలు ప్రయోగించాడు. ఈయన వేసిన బాణాలన్నీ ఆయన మెడలో పూలదండలుగా మారుతున్నాయి. అప్పుడైనా గమనించాలా? నీ సంగతి చూస్తా అని గాండీవం పెట్టి ఆయన నెత్తి మీద కొట్టాడు. చదువుకోండి పురాణం. నెత్తి మీద కొట్టాడు. శ్రీనాథుడు బ్రహ్మాండమైన పద్యాలు రాశాడు. దేవుణ్ణి గ్రహించి కూడా నెత్తి మీద కొడతారా? ఎందుకోసం ఇంత చేసి పరమేశ్వరుడితో వెళ్తే పంది కోసం? అంటే పంది ఎక్కువ, పరమేశ్వరుడు ఎక్కువ. ఈ జన్మలో ఈయనకి పౌరుషం కారణంగా, యుద్ధం కారణంగా, దుర్యోధనుడి మీద ఉండేటువంటి ద్వేషం కారణంగా, జయించాలనే తీవ్రమైనటువంటి వ్యామోహం కారణంగా పరమేశ్వరుడి కంటే పంది ఎక్కువైంది. అందుకని పరమేశ్వరుడితో యుద్ధం చేశాడు. ఆయన ప్రత్యక్షమై నీకు పాశుపతం ఇస్తాను, మోక్షం కూడా మోక్షం కా ఇమ్మంటావా అని అడిగితే మోక్షం కూడా ఇవ్వండి వీలైతే. కూడా ఇచ్చే పదార్థం కాదు మోక్షం. మోక్షం ఏదో పాశుపతం ఇడ్లీ, మోక్షం ఏమో దాని పక్కన సాంబారు కాదు ఇవ్వడానికి. అది అది మాత్రమే కావాలన్న వాడికి వస్తుంది మోక్షం. దాంతో పాటు ఇది ఇవ్వండి అంటే రాదు. రెండు చీరలు కొంటే ఉచితంగా ఇచ్చే జాకెట్ కూడా కాదు మోక్షం అనేది. అంత తేలిగ్గా రాదు అది. అందుకని శివుడు నవ్వు నవ్వి నీకు ఆ కాంక్ష అనేది ఎందుకు వచ్చిందిలే, మళ్ళీ జన్మ ఎత్తు తర్వాత చూద్దాం అన్నాడు.
పరమేశ్వరుడు ప్రత్యక్షమైతే మోక్షం అడగడం మానేసి పాశుపతమును ఏకే ఫార్టీ సెవెన్ అడగడం ఏంటండి? యుద్ధం మీద కాంక్ష, తీవ్రమైన కాంక్ష, ఇవి ఉన్నంతకాలం ఏమవుతుంది? అందుకని కిరాత రూపంలో ఉన్న పరమేశ్వరుని గుర్తించకపోవడం వల్ల కిరాతుడుగా పుట్టాడు. ఇక మూడవ కారణం, ఎన్ని కారణాలు ఉంటాయో చూడండి. శ్రీకృష్ణుడు నిర్యాణం చెందిన తర్వాత ఇదివరకు భాగాల్లో మనం చెప్పుకున్నాం, ఎనిమిది మంది భార్యలను తీసుకెడుతుంటే కిరాతుల చేతుల్లో ఓడిపోయాడు. అక్కడికి వ్యాస మహర్షి వచ్చి చెప్పాడు, వాళ్ళు మామూలు వాళ్ళు కాదయ్యా, అష్టావక్ర మహర్షి శాపం వల్ల అలా జరిగింది, నువ్వు కంగారు పడకుండా. అలా కుదరదు, నేను నేను కిరాతుల చేతుల్లో నేను ఓడిపోవడం ఏంటి, నేను కుంతి కుమారుణ్ణి పాడి, ఇప్పుడు నీ ఆధార్ కార్డు ఎవడు అడిగాడు? కానీ ఉంటాయంతే. పాండురాజు కొడుకు ఈ గర్వాలన్నీ దేనికి? అది ఆయన చివరి మహాప్రస్థానంలో ధర్మరాజు వెనకాల పెడుతూ అర్జునుడు కూలిపోయే సందర్భంలో కూడా మనస్సులో నేను కిరాతుల చేతిలో ఓడిపోయా, నేను కిరాతుల చేతిలో ఓడిపోయా కిరాత స్మరణ చేస్తూ ప్రాణం వదిలేశాడు. భరతుడు లేడీ స్మరణ చేసినట్టే కాబట్టి కిరాతుడుగా పుట్టాడు. ఏకలవ్యుని వేలు కోయించడం ఒక కారణం, పరమేశ్వరుని గుర్తించలేకపోవడం కిరాత వేషంలో ఉన్న ఒక కారణం, కిరాతుల్ని స్మరిస్తూ కిరాతుల చేతిలో ఊడిపోయానని బాధపడడం ఒక కారణం. మూడు కిరాత కారణాల వల్ల కిరాతులుగానే జన్మెత్తాడు. కాబట్టి మీరు భక్త కన్నప్పలో జరిగే ఈ భావాలన్నీ మళ్ళీ వస్తాయి, గమనించండి. ఈయన వేలు కోయించిన పాపానికి ఆయన కన్ను ఆయనే వేలుతో పొడుచుకోవలసి వచ్చింది. పరమేశ్వరుణ్ణి గుర్తు ఎదురుగా ఉన్నా సరే పంది కోసం ఆయనతో దెబ్బలాడడం వల్ల కన్నప్ప పన్నెండేళ్ల వయస్సులో ఉండగా పందిని వేటాడుతూ వేటాడుతూ పంది తప్పించుకుపోతే అక్కడ చెట్టు కింద శివలింగం కనపడితే పంది పోతే పోయిందని పరమేశ్వరుని పట్టుకున్నాడు. కారణం పూర్వజన్మ జ్ఞానం. అప్పుడు పందిని పట్టుకుని దెబ్బతిన్నాం, ఇప్పుడు కూడా దెబ్బతింటే అలాగా, లేదా పంది పోతే పోయింది అని వదిలేసి పరమేశ్వరుని పట్టుకున్నాడు. ఎప్పుడు ఈ లౌకికమైన వ్యామోహాలనే పందుల్ని మనం వదిలేస్తామో, దివ్యానంద స్థితి అనే పరమేశ్వరుని మనం పట్టుకోగలుగుతామో అప్పుడే మోక్షం. అంతవరకు కిరాత జన్మేనా కిరీటి జన్మేనా తప్పనే తప్పు. కిరీటి జన్మ ఎత్తినా కిరాత జన్మ తప్పు. ఇది మనం దృష్టిలో పెట్టుకో. ఇక చివర అవమానం జరిగింది, అవమానం జరిగింది, అవమానం జరిగింది అనడం వల్లే అసలు అవమానాలు సన్మానాలు పని లేకుండానే కన్నప్పకి పన్నెండేళ్ల వయస్సులోనే మోక్షం వచ్చింది. పైగా అర్జున జన్మలో ఆయన అనుభవించినవన్నీ భోగాలు, చేసిన త్యాగాలు తక్కువ. వేదం ఏం చెబుతోంది? న కర్మణా న ప్రజయాధనేన త్యాగేనైకే అమృతత్వమానసు. నువ్వు చేసేటువంటి యజ్ఞ యాగాది కర్మల వల్ల కానీ, సంస్థాపించే సంస్థల వల్ల కానీ, చేసే అభివృద్ధి కార్యక్రమాల వల్ల కానీ నీకు మోక్షం రాదు. న కర్మణ న ప్రజయ, నీ సంతానం వల్ల కూడా నీకు మోక్షం రాదు. నా ధనేన, నువ్వు కోట్లు సంపాదించినా నీకు మోక్షం రాదు. మరి దేని వల్ల వస్తుందండి అమృతానందం? త్యాగం వల్ల మాత్రమే. ఆ త్యాగం అర్జున జన్మలో ఆయన చేసింది చాలా తక్కువ. ఆయన దాన ధర్మాలు చేసి ఉండొచ్చు కానీ త్యాగం చేయలేదు. శ్రీరాముడు లాంటి వాడు కాదు అర్జునుడు.
కన్నప్ప త్యాగం చేశాడు, కంటిని త్యాగం చేశాడు, మరో మాట మాట్లాడలా, రెండు కళ్ళు పీకేసుకుందుకు సిద్ధపడ్డాడు. ఒకవేళ నీ మూడో కంటి వెంట నీర వస్తే, నీరు వస్తే ఈ కంటికి, బుద్ధికి, దృష్టికి మూలమైనటువంటి నా మనస్సుని నీకు అర్పిస్తానయ్యా, ప్రాణం ఇచ్చేస్తానయ్యా అన్నాడు. అది భగవంతుడికి కావలసిన స్థితి. అందుకే ఆయనకి మోక్షం వచ్చింది. గమనించండి. ఎం ఎం వాపి స్మరన్ భావం త్యజత్యంతే కళేబరం తం తమే వైతి కౌంతేయ సదా తద్భావ భావితక. సరిగ్గా మరణించేటప్పుడు ఏ ఏ భావాలు స్మరిస్తూ మనం మరణిస్తామో అదే జన్మ పొందుతామంటే అక్షరం తేడా ఉందండి. ఇంత చక్కగా మనం భగవద్గీతకు వ్యాఖ్యానాలు, అందుకే చాలా మంది భగవద్గీతకు వ్యాఖ్యానాలు రాశారు. మనం ఎన్నో చదువుతాం. ఇంకా ఆయన ఎవరో కొత్తగా రాశారట, చాలా రాస్తూనే ఉంటారు, ఎవరు దృష్టి వారిది. భగవద్గీతకి రెండు వ్యాఖ్యానాలు వ్యాసుడే రాశాడు. ఆ వ్యాఖ్యానాలు రెండే, ఒకటి భారతం, ఒకటి భాగవతం. మనం చెప్పుకున్న జడభరతుడు కథ భాగవతంలోది, ద్రోణాచార్యుడు అర్జునుడు కథలు భారతంలో. భగవద్గీతకి భారత భాగవతాలను మించిన వ్యాఖ్యానాలు లేవు. అంచేత భగవద్గీత అర్థం కావాలి అంటే భారత భాగవతాల్లో ఉండే కథలన్నీ చదవాలి. చదివేటప్పుడు ఊరికే ఈ అంబరీషుడు కథ చదివితే ఏదో అంబ పలుకుతుందట, పురంజయుడు కథ చదివితే మనకేమో పార్టీ పురపాలక సంఘం అధ్యక్షుడు అవుతాడంట, ఈ దరిద్రపు ఆలోచనలతో చదవకూడదు. జ్ఞానం కలుగుతుంది, అన్వయం చేసుకోవడం. ఇది దీన్ని ఏం చెబుతున్నారు ఈ కథలో, ఇది మన జీవితానికి అన్వయం చేసుకోవడం ఎలాగా, ఎక్కడ దీన్ని ఆచరించాలి, మనం ఎక్కడ పొరపాటు పడుతున్నాం ఇంట్లో గాని బయట గాని, దాన్ని ఎలా సరి చేసుకోవాలి. ఈ అన్వయం చేసుకుంటూ భాగవతంలోను భారతంలోను కథలు చదివితే, ఓ పక్క నుంచి భగవద్గీత రోజుకు రెండు శ్లోకాల నియమం పెట్టుకుని కాస్త తాత్పర్యాలు చదువుతూ ఉంటే, ఆ తాత్పర్యాల్ని కథలకు అన్వయించుకుంటే, దాన్ని మన జీవితానికి మిగిలిన సమయంలో అన్వయించుకుంటే మూడో రోజుకి మనం కృష్ణుడు అవుతాం. మనం భగవద్గీత చెబుతాం, వెనక్కర్లేదు, చదవక్కర్లేదు. ఇంకా మూడు రోజుల్లో మనమే కృష్ణ పరమాత్మ అవుతాం. అంత గొప్పతనం ఉంది. కానీ ఆ అన్వయం చేసుకోమని జాతిలో వచ్చింది ఏమిటంటే, ఇంత గొప్ప భగవద్గీత మీద నన్ను మన్నించండి, గీతా మహత్యం అని రాసేశారు. అది సరే వదిలిపెట్టండి, ఇంకా అది ఒక రకం ఏదో పారాయణ పెంచడం కోసం రాశారని ఒప్పుకున్నాను. పద్దెనిమిది అధ్యాయాలకి పద్దెనిమిది కథలు పెట్టి పుస్తకాలు రాసేశారు. ఈ అధ్యాయం చదివితే ఈ ఫలం, ఈ అధ్యాయం అసలు ఇంకా కొన్ని కథలు నాకు చూసి మూర్చి వచ్చింది, ఎలా వస్తున్నాయి ఈ పుస్తకాలని. ఆ పద్దెనిమిది అధ్యాయాలు కూడా అక్కడ ఒక అధ్యాయం కూడా అవుతుంది. ఆ అధ్యాయంలో ఐదు శ్లోకాలు చదివితే చాలు మోక్షం. ఐదు శ్లోకాలకి మోక్షం వస్తే ఇంత పెద్ద పంచభూతాత్మకమైన ప్రపంచం ఎందుకండి? ఈ అజ్ఞానంలో పడకూడదు. దీనికి ఆ చిట్ట చివర సాధనకి ఎప్పటి నుంచి సాధన మొదలు పెట్టాలో, ఎలా చెయ్యాలో ఇరవై మూడున్నర గంటల్లో చెబుతాను. ధైర్యం ఉంటే సిద్ధంగా ఉండండి. సెలవు.